Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అస్సలు ఎంకరేజ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓయ్ మామ part twenty five. Call cut చేసిన వెంటనే పాప లేచి ఏడుస్తుంది. పాప దగ్గరకు తీసుకొని పాలు పట్టి పాపని తీసుకొని కిందకి వెళ్తుంది. పాప అప్పుడే పాలు తాగి కడుపు నిండటంతో లక్ష్మి గారు తీసుకొని ఆడిస్తూ ఉంటారు. ఇంతలో శాంతగారు, మేం భోజనం చేశాం కానీ ఇంకా నువ్వే చేయలేదు తల్లి, చేదురా అని పిలుస్తారు. నువ్వు చదువుకుంటున్నావు, ఎందుకు కదిలించడం అని చెప్పి నేనే రాలేదు, వస్తున్నా అమ్మమ్మ అని చెప్పి హ్యాండ్స్ వాష్ చేసుకొని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. శాంతగారు వడ్డిస్తే చక్కగా నచ్చిన ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తింటుంది. తినడం కంప్లీట్ అయిన తర్వాత, అమ్మమ్మ నేను చదువుకోవడానికి వెళ్తున్నాను, పాపని చూసుకోండి అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. కొంచెం సేపు చదువుకున్న తర్వాత కళ్ళు మూతలు పడుతూ ఉంటే బుక్స్ క్లోజ్ చేసి బెడ్పై వాలిపోతుంది. అలా ఒక గంట నిద్రపోయిన తర్వాత లక్ష్మిగారు వచ్చి లేపితే మెలకువ వస్తుంది. చిన్ని లేమ్మా అంటే, ఆ అమ్మ లేస్తున్నాను, కొంచెం సేపు పడుకుంటాను అని మత్తుగా చెబుతుంది. టైం ఐదయింది తల్లి, ఇంకా ఎంతసేపు పడుకుంటావు? ఐదయింది అన్న వెంటనే లేచి కూర్చుంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది, నేను ఇంతసేపు పడుకున్నాను అని టైం చూస్తే ఫైవ్ పిఎం చూపిస్తుంది. వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వస్తుంది. ఇంకా అలా కాఫీ తాగుదామని హాల్లోకి రావడంతో లక్ష్మి గారు కాఫీ కప్ తీసుకువచ్చి చిన్ని చేతిలో పెడతారు. కాఫీ కప్ తీసుకొని అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని తాగుతూ ఉంటుంది. బయట గార్డెన్లో ఆడుకుంటున్న నానమ్మ మనవరాలు తాతయ్య ముచ్చట్లు వినిపిస్తూ ఉంటాయి. పాపని అలా గార్డెన్లో కూర్చోబెట్టి ఇద్దరు ఆడిస్తూ ఉంటారు. కాఫీ కంప్లీట్ అయిన తర్వాత తను కూడా గార్డెన్లోకి వెళ్తుంది. చిన్నీని చూసిన పాప ఇంకా పాక్కుంటా వెళ్ళి ఎత్తుకోమని గోల చేస్తుంది. వెంటనే పాపని ఎత్తుకొని ముఖమంతా ముద్దులు పెడుతూ ఉంటే పాప నవ్వుతుంది. పాప బోసి నవ్వులు చూసి వీళ్ళు కూడా నవ్వుకుంటారు. అలా ఒక గంట గార్డెన్లో పాపని ఆడిస్తూ అలా వాక్ చేస్తూ ఉంటారు. లక్ష్మి గారు చిన్ని కలిసి గార్డెన్లో ఉన్న పూలన్నీ కోసి మాలలు కడతా ఉంటారు. వీళ్ళు గార్డెన్లో ఆడుకుంటున్నప్పుడే విశ్వ లోపలికి ఎంట్రీ ఇస్తాడు.
చిన్ని రా. విశ్వ రావటం చూసి విశ్వతో పాటు లోపలికి వెళ్ళిపోతుంది. విశ్వ బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి రూమ్లోకి వస్తాడు. అప్పుడే కాఫీ కప్తో ప్రత్యక్షమవుతుంది చిన్ని. టవల్తో ఉన్న అతను నెమ్మదిగా ఆమె దగ్గరకు వెళ్ళి కాఫీ కప్ టేబుల్పై పెట్టి వెంటనే ఆమెని వాల్కి లాక్ చేసి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఆమెను చూస్తూ కళ్ళు కిందకు దించి ఎర్రగా ఊరిస్తున్న పెదవులను పట్టుకొని కింది పెదవిని మునిపంటితో లాగుతాడు. అతను చేసిన పళ్ళు పనికి ఆమె కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తూ ఉంటుంది. నెమ్మదిగా ఆమె చెవి దగ్గరికి చేరి ఓపెన్ your eyes baby అని చెప్పి ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ పెదవులు అందుకుంటాడు. పది నిమిషాల తర్వాత ఆమెను వదిలి నుదుటన ముద్దు పెట్టి పక్కన పెట్టి ఉన్న కాఫీ కప్ తీసుకొని తాగుతాడు. మామ చల్లారిపోయింది, నేను వేడిగా తీసుకొస్తాను ఉండు అంటుంది. పర్లేదు, ఈ కాఫీ కంటే నువ్వు ఇచ్చిన కాఫీయే టేస్టీగా ఉంది అని చిలిపిగా నవ్వుతూ కన్ను కొడతాడు. పో మామ, ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడతావు. ఇదేంటి బంగారం అలా అంటావు? మీ దగ్గర కాకపోతే ఇంకెవరి దగ్గర మాట్లాడుతూ ఉంటాను? నా బంగారం, నా పెళ్ళానివి కాబట్టి నీతోనే ఇలా మాట్లాడతా అని డ్రెస్ వేసుకుంటాడు. ఇద్దరూ కలిసి హాల్లోకి వస్తారు. అప్పుడే చక్కగా రెడీ అయిన పాపను తీసుకొని ఫీడింగ్ చేస్తుంది. పాలు తాగుతూనే పాప నిద్రపోతుంది. ఒక పా పాపను తీసుకువెళ్ళి హాల్లో ఉన్న ఉయ్యాలలో వేసి అందరూ టీవీ చూస్తుంటే వాళ్ళ దగ్గర కూర్చుంటుంది. ఎనిమిది గంటలకి శాంతగారు భోజనం చేద్దాం రండి అని పిలిస్తే అందరూ వెళ్ళి చక్కగా భోజనం చేసి మళ్ళీ హాల్లోకి వస్తే కిషోర్ గారు, చిన్ని రేపు ఎగ్జామ్ ఉంది కదా తల్లి అని అడుగుతారు. ఆ డాడీ, కరీంనగర్ వెళ్ళాలి, అక్కడ దగ్గరలోనే సెంటర్ పడింది. మార్నింగ్ నైన్కి ఎగ్జామ్ సెంటర్లో ఉండాలి. అందుకే ఇక నుండి సెవెన్ థర్టీ సెవెన్ థర్టీకే బయలుదేరాలి నేను అని చెబుతుంది. సరేరా, all the best, already prepare అయ్యావా అని అడుగుతారు. ఆ డాడీ, ఫుల్గా ప్రిపేర్ అయ్యాను, don't worry, బాగా రాస్తాను. సరే అయితే ఎక్కువ టెన్షన్ పడకుండా హాయిగా నిద్రపో, బ్రెయిన్ రిలాక్స్గా ఉంటేనే చక్కగా రాయగలుగుతావు అని ఆల్ the best చెప్పి ఆయన గదిలోకి వెళ్ళిపోతారు. రాజయ్య గారు కూడా జాగ్రత్తగా రాయి తల్లి అని చెప్పి వెళ్ళిపోతారు. లక్ష్మి గారు పాపని తీసుకొని వాళ్ళ రూమ్లోకి వెళ్ళిన తర్వాత విశ్వ చిన్నీని తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్తాడు. చిన్నీని వడిలో కూర్చోబెట్టుకొని, టెన్షన్ పడకు బంగారం, ఆల్రెడీ ప్రిపేర్ అయ్యావు కదా, ఇంకేం ప్రాబ్లం లేదులే, హ్యాపీగా బొజ్జో అని తనని ఒడిలో పడుకోబెట్టుకొని అలా బెడ్కి ఆనుకొని కూర్చుంటాడు.
చిన్ని హెయిర్ని సెట్ చేస్తూ ఉంటే అలా తెలియకుండానే నిద్రపోతుంది. ఆమె నిద్రపోయింది అనిపించాక అతను ఆమె నుదుటిపై ముద్దు పెట్టి గుడ్ నైట్ బంగారం అని ఆమెని సరిగ్గా పడుకోబెట్టి అతను ఆమె పక్కన చేరిపోతాడు. సరిగ్గా తొమ్మిది గంటలకి ఆమె మొబైల్ రింగ్ అవుతుంది. ఆమె కాల్ లిఫ్ట్ చేసి చెప్పు మామ, ఏంటి విషయం అని అడుగుతుంది. ఏందే చెప్పేది, నేను చెప్పిన పని ఎక్కడి దాకా వచ్చింది? అదే పనిలో ఉన్నాను మామ, టైం చూసుకొని పనిలో దిగుతాను, నువ్వు టెన్షన్ పడకు. అదేంటి పనిలో దిగుతానంటున్నావు? ఇంకా ఇద్దరి మధ్య దూరం తీసుకురమ్మంటే నువ్వు అలానే ఉంచేటట్లున్నావు, దగ్గర చేసేలా కనిపిస్తున్నావు. అలా ఏం జరగదు మామ, ఖచ్చితంగా విడదీసేస్తాను, నువ్వేం టెన్షన్ పడకు. అది కాదే, ఇప్పుడు నా కూతురు నన్ను బ్రతకనిచ్చట్లేదు. ఎట్లాగైనా సరే వాడికిచ్చి పెళ్లి చేయాలని చెప్పి మా పీకల మీద కత్తులు పెట్టి కూర్చుంది నా కూతురు. టెన్షన్ పడొద్దు అని చెప్తూ మామ నీ కూతురికి కాస్త ఓపిక పడితే కొన్ని రోజుల్లో ఇద్దరిని విడదీసేస్తాను. ఖచ్చితంగా నీ కూతురే దగ్గర చేయి సరిపోతుంది. నేను అదే చెబుతున్నాను. దాని ప్లాన్ అమలుపరిచే టైం దగ్గరకు వస్తుంది. సరే ఇంకా నేను చెప్పిన పని తొందరగా అయ్యేలా చూడు, ఉంటాను అని ఆమె అకౌంట్లోకి ఫిఫ్టీ థౌజండ్ వేస్తాడు. ఆమె అకౌంట్లోకి వచ్చిన డబ్బులు చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈ పని పూర్తవ్వాలి, నా కోరిక తీరాలి అని వెళ్ళి బెడ్పై వాలిపోయి ఊహల్లోకి వెళ్తూ నిద్రపోతుంది. రాణి మొబైల్ తీసుకొని దీపక్కి కాల్ చేస్తుంది. హాయ్ దీపు, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. నేను బాగున్నాను డార్లింగ్, నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడే డిన్నర్ కంప్లీట్ చేసి బెడ్రూమ్లోకి వచ్చాను. అవునా, నేను ఇప్పుడే తిన్నాను, ఇలా మన బెడ్రూమ్లోకి వచ్చాను. మన రూమ్నా? అవును, పెళ్ళయ్యాక ఇది మన రూమే కదా. ఆ నిజమే కదా అని మాట్లాడుతుంది. ఇంకా పెళ్ళికి ఐదు రోజులు మాత్రమే ఉన్నాయి. అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నారు కదా, ఏమీ ప్రాబ్లం లేవు కదా అని అడుగుతాడు. ఆ Deepu, already daddy function hall కూడా మాట్లాడారు. పెళ్లి రోజుకి కావాల్సిన సామాన్లన్నీ ముందుగానే తెప్పించి ఉంచారు. మూడు రోజుల ముందు నుండే పెళ్లి కూతుర్ని చేస్తారు అంట. ఇంకా తర్వాత అందరూ కలిసి తిరుపతి బయలుదేరడం మిగిలింది అని చెబుతుంది.
అవును, ఎప్పుడెప్పుడు మన పెళ్ళి అవుతుంది అని వెయిట్ చేస్తున్నాను నేను. నిన్ను చాలా మిస్ అవుతున్నాను బంగారం అని డల్గా చెబుతాడు. ఏంటి సార్, ఐదు రోజులకే మిస్ అవుతున్నారా? నీకేం తెలుస్తలే, మా బాధలు మాకుంటాయి. ఏం బాధలు ఉన్నాయి సార్ గారికి? ఏం బాధలు ఉంటాయి ఏంటి బంగారం? అలా కల్లోకి వచ్చి నన్ను చాలా డిస్టర్బ్ చేసేస్తున్నావు నువ్వు అని హస్కీ వాయిస్లో మాట్లాడతాడు. సరిగ్గా నిద్ర కూడా ఉండట్లేదు బంగారం. నిన్ను చూసేదాకా నా మనసు కుదురుగా ఉండేలా లేదు. ఏం చెప్పను నేను నీతో? ఆ రోజు నేను నిన్ను అలా షాపింగ్ మాల్లో చూసిన దగ్గర నుండి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. సార్ గారు ఇంకా ఐదు రోజులు ఓపిక పట్టాలి. ఏం చేస్తాం, తప్పదు మరి. అప్పటి వరకు మేడం గారు ఏ టిఫినో కాఫీయో ఇస్తే బాగుండు కదా అని లో వాయిస్లో మాట్లాడతాడు. కాఫీ టిఫిన్ అంటే ఏంటి అని అడుగుతుంది. ఒక ముద్దు ఒక హగ్గు బంగారం, ఇవి కూడా చెప్తారా? ఇంత మట్టి బుర్రవేంటే నువ్వు? ఏంటి నాది మట్టి బుర్రనా? నీదే మట్టి బుర్ర. కాఫీ టిఫిన్ అంటే ఎవడికి అర్థమవుతుంది అని సీరియస్ అవుతుంది. ఎందుకు బంగారం కోప్పడతావు? సారీరా, నేను నీకు అర్థమయ్యేలా చెప్పలేదు అని కూల్ చేస్తూ ఉంటాడు. అతని మాటలకు రాణి కూలై ఇంకేంటి డియర్ అని అడుగుతుంది. నువ్వే చెప్పాలి బంగారం అని సరదాగా కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళ మాటలు వీడియో కాల్లో మాట్లాడుకుంటూ ఇద్దరు అలానే నిద్రలోకి జారుకుంటారు. ఐదు రోజుల్లో పెళ్ళి అని తెలిసిన వెంకటేష్ బాధపడుతూ ఉంటాడు. నేనేం తప్పు చేశాను రాణి? నిన్ను మనస్ఫూర్తిగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. నేను ప్రేమించాను కానీ నన్ను ప్రేమించలేకపోయావు. డబ్బు, ఆస్తి, ఉద్యోగం ఉంటే చాలు అనుకున్నావు. ఎందుకు ఇలా చేశావు? నా ప్రేమ నీకు కనిపించలేదా? డబ్బు, ఆస్తి, ఉద్యోగంలోనే ప్రేమ ఉంటుందా అని బాధపడుతూ ఉంటాడు. ఇవన్నీ ఉంటే ప్రేమ అనుకుంటే నిజమైన ప్రేమకు అర్థం ఉంటుందా? To be continued. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు.